Hi friends, CP plus CCTV కెమెరాలు మీ మొబైల్ ఎలా చూడాలనేది ఈ వీడియోలో నేను ఒక్క నిమిషంలో మీకు చూపిస్తాను. దానికోసం మీరు మీ ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. మొబైల్లో ప్లే స్టోర్ ఓపెన్ చేయగానే Gcmob అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. పైన 3 డాట్స్ క్లిక్ చేసుకుని వైర్డ్ డివైస్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇన్స్టా క్లౌడ్ అని మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు CSN అని వస్తుంది, స్కాన్ చేయాలి. ఇప్పుడు DVR అనేది ఓపెన్ చేసుకున్న తర్వాత సెట్టింగ్స్ DVRలో మెయిన్ మెనూకి వెళ్ళండి. మెయిన్ మెనూకి వెళ్ళిన తర్వాత నెట్వర్క్ సెట్టింగ్స్లోకి ఓపెన్ చేయండి. నెట్వర్క్లో ఓపెన్ చేసిన తర్వాత ఇన్స్టాన్ క్లౌడ్ అని ఉంటుంది. ఇన్స్టాన్ క్లౌడ్ అని ఆన్ చేయగానే మీకు ఇక్కడ బార్కోడ్ అనేది ఓపెన్ అవుతుంది. ఆన్లైన్ ఉంటుంది స్టేటస్. ఆన్లైన్లో ఉండగానే మీ మొబైల్ని బార్కోడ్ స్కాన్ చేయండి. స్కాన్ చేయగానే సీరియల్ నెంబర్ అనేది ఇక్కడ మీ మొబైల్లో చూపిస్తుంది. తర్వాత మీరు DVRకి ఏ పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఇవ్వాలి. అలాగే మీరు పైన నేమ్ కూడా ఇచ్చుకోవాలి. నేను హోమ్ అని ఇచ్చాను. అలాగే పాస్వర్డ్ దగ్గర మీరు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చుకున్నారో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ మీరు ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత స్టార్ట్ లైవ్ మీద ప్రెస్ చేయండి. స్టార్ట్ లైవ్ మీద క్లిక్ చేయగానే మీకు కెమెరాలు అనేది ఆన్లైన్లో వస్తాయి. ఈ విధంగా మీరు సీసీ కెమెరాలు చాలా సింపుల్గా చూడొచ్చు. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank.